అందరికీ నమస్కారం. ఓ కళాజీవి, ఓ కళాజీవి, ఓ కవి, నీ కలమే కాలానికి, నీ గేయమే గాయానికి, నీ నర్తనమే జీవన గమనానికి, నీ రాతలే వెతల బ్రతుకులకు, నీ గీతలే సౌందర్య ఊహలకు, నీ వేదనలే జీవన పోరాటానికి జాబులు జవాబులు చెబుతాయి. నీవే నిజంగా తరాలను తీర్చిదిద్దేటి కష్టజీవి. నీకు నీవే సాటి, నీకు నీవే పోటీ, నీకు నీవే సాటి, నీకు నీవే పోటీ. సమాజ సమస్యలకు ప్రతిరూపమే కళారంగం, సమాజ సమస్యలకు ప్రతిరూపమే కళారంగం. సమాజ సమస్య సమాజ సమస్యల పరిష్కారమే కళా ప్రదర్శనం. మానవ జీవన అస్తవ్యస్తల ప్రతిబింబమే కళా జీవనం. మానవ జీవన అస్తవ్యస్తల ప్రతిబింబమే కళా జీవనం. ఓ కళాజీవి, ఓ కళాజీవి, నీ సృజనకు కొదవా లేదు, కొరత లేదు. నీ సృజనకు కొరత లేదు, కొదవా లేదు. నీ కళా ప్రదర్శనకు సరైన వేదిక లేదు, ప్రోత్సాహం లేదు. నీ కళా కౌశలానికి కురిసే చప్పట్ల వర్షానికి కోత లేదు. నీ కడుపు నింపే గుప్పిడి మెతుకుల జాడే లేదు. నీ కడుపు నింపే గుప్పిడి మెతుకుల జాడే లేదు. నీ పేరు చెప్పుకొని బాగుపడే దళారీలకు కొరత లేదు. నీకు ఎప్పటికీ జమకాని చెక్కు కాగితాలకు కొత కోత లేదు. నీకు ఎప్పటికీ జమకాని చెక్కు కాగితాలకు కోత లేదు. నీకు లభించే చెక్క ముక్కల మెమెంటోలకు కొరత లేదు. నీ భుజాన మెరిసే జానెడు ముక్కల సాలువాలకు వెల లేదు. ఓ పూటకై వాడిపోయే పూలదండలకు కొదవ లేదు. ఓ కళాజీవి, చిన్నపాటి మెచ్చుకోలుకే మురిసిపోయే అల్ప సంతోషివి. చిన్నపాటి మెచ్చుకోలుకే మురిసిపోయే అల్ప సంతోషివి. ఎవరేమన్నా పట్టించుకొని మురిసిపోయే నిస్వార్థ త్యాగజీవి. వాస్తవ వాస్తవాలను విస్మరించి సవాలుకే ప్రాధాన్యతనిచ్చే, వాస్తవాలను విస్మరించి సవాలుకే ప్రాధాన్యతనిచ్చే వారు అందరినీ మేలుకొలిపే వైతాళికుడు నీవై నర్తించాలి. నీ ఉనికిని చాటేలా పది మందికి ఉపయోగపడే దిశగా, నీ ఉనికిని చాటేలా పది మందికి ఉపయోగపడే దిశగా నీ కళా ప్రదర్శనను మార్గదర్శకమై, సమాజ నిర్దేశకమై కలకాలం చిరకాలం చిర నిరంతర కాలం శాశ్వతమై నిలవాలి. నీకు పట్టెడన్నం పెట్టే ఆదరవు కావాలి. నీకు పట్టెడన్నం పెట్టే ఆదరవు కావాలి. నీవే కళారంగానికి వేగు చుక్కవై ముందుకు అడుగు వేయాలి. నమస్కారం అందరికీ. తెన్నేటి మాస్టర్.
చక్కటి సందేశం. మన శ్రీశ్రీ కళావేదిక కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఎలక్షన్ రాబోతున్నది.
ఐదు సంవత్సరాల పాటు మన తలరాతను మార్చే సెలక్షన్ అది. నేను చాలా ఎన్నికల సంబంధించిన డ్యూటీ చేశాను. అయితే దాంట్లో ఎప్పుడూ కూడా డెబ్బై శాతం ఎనభై శాతం మాత్రమే ఓట్లు వేస్తున్నారు. దానికి స్పందించి కవిత ఇది, కదలిరా ఓటరా కవిత శీర్షిక ఇది. కదలిరా ఓటరా, ఓటేసి నీ బాధ్యతను చాటరా. ఏ చోటనున్నా ఏ పాటులోనున్నా నీ నియోజకవర్గమే నీ బాటరా. నీ మిత్రుడు పెళ్లికి వదలక వెళతావు, నీ అభిమాన హీరో చిత్రాన్ని విడువక చూస్తావు, నీ రేషన్ సరుకుల్ని నెలా నెలా తప్పక తెస్తావు. ఐదేళ్లకు ఓసారే కదరా ఎన్నికలు, ఓటెయ్యడానికి మాత్రం నువ్వెందుకు ఆలోచిస్తావు? వంద శాతం ఓటు ఎందుకు వెయ్యనంటావు? ఎన్నికల రోజున సెలవెందుకు? ఇంట్లో కూర్చొని ఇష్టమైన ఛానల్ చూసేందుక? వేడి వేడి పకోడీలు తినేందుక? మేధావులు మథనపడండి, సామాన్యులు సాధ్యమిదని సాగండి. అందరం వందనంగా వంద శాతం ఓటేద్దాం. చిందర వందర కాని బతుకులకు ఓటే ఆధారం. నీ ఇంట్లో కరెంటు, నీ ఒంట్లో సౌఖ్యం, నీ వాకిట్లో శుభ్రం, జన జీవిత సమస్తం సమర్థంగా సక్రమంగా లోటు లేని విధంగా సమకూర్చే ఆయుధం పదును గల పవిత్రమైన నీ ఓటు. ఎక్కుపెట్టి వదలరా, నీ సత్తా చాటరా, బద్ధకం వదిలి రా, కదలిరా ఓటరా, ఖచ్చితంగా ఓటెయ్యాలిరా సోదరా. Thank you all.
మనసులో ఎన్ని బాధలున్నా, ఎంత వేదనున్నా ఎదుటి వారికి సంతోషాన్ని పంచేవారే కళాకారులు. నిత్యం కళ కోసమే బ్రతుకుతూ, అనునిత్యం ప్రేక్షకుల సంతోషమే వెతుకుతూ, తిని తినక తన బ్రతుకు బండి నడుపుతూ, ప్రతిరోజు కళామ తల్లి సేవలో గడుపుతూ నలుగురికై బ్రతికేవారు కళాకారులు. నిజమైన కళాకారుని అణచివేయడం స్వార్థం, అసలైన కళలను గుర్తించి ప్రోత్సహించడం నిస్వార్థం. కడుపులో బాధ కళ్ళల్లో కనపడకుండా కళతోటి ఆకట్టుకునేవారే కళాకారులు. కళ కోసమే కడ వరకు పోరాడిన వారున్నారు, వేదికపై నటిస్తూ ప్రాణాలు విడిచిన వారున్నారు.
ప్రజల్ని చైతన్యవంతులు చేయాలన్నా, ప్రజల్లో మార్పు తేవాలన్నా, ప్రజలకు మంచి జరగాలన్నా అది కళాకారులకు మాత్రమే సాధ్యం. కుల మతాలకు అతీతమైన వారు, పార్టీలతో సంబంధం లేని వారు, చిన్న పెద్ద తారతమ్యం లేని వారు, ప్రాంతాల పట్టింపులు ఎరిగిన వారు, పేద గొప్ప చూడని వారు, మాయా మర్మం ఎరిగిన వారు, ఇలాంటి వారే నిజమైన కళాకారులు. కళే దైవం, కళే జీవం, కళే భావం, కళే సజీవం. కళలను గెలిపించండి, కళాకారులను బ్రతికించండి. జై హింద్.
విలువనిస్తూ మరి ఒక హిమాలయం లాగా ఒక రోల్ మోడల్ లా నిలిచినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. తిలక్ గారిని కూడా మీడియా వద్దకు ఆహ్వానిస్తున్నాం. మీడియా వద్దకు, వేదిక వద్దకి. ఎన్ని ఛానల్స్ ఉన్నా సరే ఒక నిజాయితీకి పట్టం కట్టే జర్నలిజాన్ని నడిపిస్తున్నటువంటి మహనీయుడు మన కొమ్మినేని గారు. మాజీ వైస్ చైర్మన్ గారు శ్రీధర్ గారిని కూడా వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాము. గొర్రెల శ్రీధర్ గారు సార్ రండి. News worthiness, news values, social responsibility ఇలాంటి అన్ని పదాలకి అసలైన ప్రత్యామ్నాయం, సిసలైన అర్థం మన కొమ్మినేని గారు రావడం మనందరికీ సంతోషదాయకం. నిన్నటి నుంచి ఆరు వందల యాభై మంది అనుకున్నారు, పన్నెండు వందల మంది దాటారండి. ఇది ఒక వరల్డ్ రికార్డ్. ఒక వ్యక్తి కాదు శక్తి అనే ఒక వాడుక ఉంది. ఆ వ్యక్తి కాదు శక్తి అంటే మన కత్తిమండ గారు. ఈ రోజున శక్తి కాదు ఒక వ్యవస్థ అనేలాగా మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి కళాకారులు కానీ, సాహిత్యాభిమానులు కానీ, కవులు, రచయితలు అందరూ హాజరైనటువంటి ఇటువంటి మంచి కార్యక్రమానికి
అయినప్పటికీ కూడా ఇలా చేయగలుగుతున్నారంటే తెలుగులో, తెలుగు వారిలో ఈ కళా పిపాస ఎంతగా ఉంది, సాహిత్యాభిలాష ఎంతగా ఉందనేది అర్థమవుతుంది. Tadepalli Gudemలో ఈ స్థాయిలో జరగడం అనేది చాలా గొప్ప విషయం. తద్వారా తాడేపల్లిగూడెంకే ప్రతిష్ట తెచ్చిపెట్టింది ఈ సదస్సు, ఈ కవితా గోష్ఠి, ఈ శ్రీశ్రీ కళావేదికని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి మీలో ఎంతమంది శ్రీశ్రీ గారిని చూశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చూశాను. నాకు చాలా సంతోషం కలిగించే అంశం. శ్రీశ్రీ గారు ఒకసారి, నేను అప్పుడే కొత్తగా డెబ్బై ఎనిమిదిలో ఈ ప్రొఫెషన్లోకి జర్నలిజంలోకి వచ్చిన కొత్తల్లో విజయవాడలో వెల్లంల హనుమంతరాయ గ్రంథాలయం అని ఉండేది, ఉంది, ఇప్పటికి కూడా ఉంది. ఆ గ్రంథాలయంలో కవితా సదస్సు జరిగింది. ఆ కవితా సదస్సులో శ్రీశ్రీ గారితో పాటు అనేక మంది ప్రముఖులు హాజరయ్యి అందులో తమ కవిత్వాన్ని వినిపించారు. సో మరి మీలో ఎంతమంది కవిత్వం ఆ శ్రీశ్రీ గారి కవిత్వం విన్నారో నాకు తెలియదు, కానీ ఆ అదృష్టం నాకైతే దక్కిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ మీ ఇంకో ఆశ.
రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ పురస్కారాన్ని అందిస్తోంది అంతర్జాతీయ సాహిత్య సంస్థ శ్రీశ్రీ కళావేదిక. ఈనాటి చారిత్రాత్మక వేదిక. గౌరవనీయులు శ్రీ కోన శ్రీనివాసరావు గారు ఎన్నో సామాజిక, సాహిత్య, సాంస్కృతిక అభ్యున్నతికి, వికాసానికి విశిష్టంగా విశేషంగా కృషి చేస్తూ ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచి, ఎందరికో మార్గదర్శకులుగా నిలిచి ఈ సమాజ అభ్యున్నతికి, సామాజిక వికాసానికి చేస్తున్న సేవలను గుర్తించి ఈనాడు శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ పురస్కారాన్ని అందించిన శుభ సందర్భంగా కవి శ్రేష్ఠులైన మీ యొక్క కరతాళ ధ్వనులతో, సాహితీవేత్తల యొక్క హర్ష ధ్వనాలతో వారికి అభినందనలు తెలియజేద్దాం సవినయంగా, సహృదయంగా. వారిని శ్రీశ్రీ కళావేదిక గౌరవ శ్రీ డాక్టర్ కత్తిమండ ప్రతాప గారు కోన శ్రీనివాసరావు గారిని ఆత్మీయత అనేటువంటి దారముతో కోసినటువంటి గజమాలని గజమాలతో వారిని సత్కరిస్తూ ఉన్నారు. మీ యొక్క హర్ష ధ్వనాలతో వారికి గట్టిగా మనం కరతాళ ధ్వనులతో వారికి సవినయంగా, సహృదయంగా ఆత్మీయ సాహితీ అభినందనలు, కృతజ్ఞతాభినందనలు తెలియజేద్దాం. ఈనాటి శ్రీశ్రీ కళావేదిక గౌరవనీయులు శ్రీ మురళీ కృష్ణరాజు గారు వారు ఎన్నో సాహితీ సాంస్కృతిక
అంత తొందరగా తినాలనుకున్నాం. అంటే ఒక హైబ్రిడ్ని తయారు చేసాం. అదేవిధంగా మనిషి కూడా ఒక హైబ్రిడ్ లాగా మారిపోయాడు. అది ఏ విధంగా మారాడు? ఇక్కడ మనిషిని పెంచేది దేవుడు కాదు, మనిషి అంటే మనమే, మనల్ని మనమే పెంచుకుంటాం. అది ఏ విధంగా పెంచుకుంటున్నాం? సేఫ్టీగా త్వరగా రాలిపోవడానికే కదా ఇదంతా.
నా కవిత కూడా హైబ్రిడ్ కవిత. ఈ కవిత చిన్నగానే ఉంటుంది, ఎందుకంటే తొందరగా అయిపోతే బాగుంటుంది అనుకుంటారు కాబట్టి చిన్నగానే ఉంటుంది. త్వరగా రాలిపోవడానికి కదా ఇదంతా. మనిషి స్వార్థం అనే మాటను చాటువేసి మనసులో ఈర్ష్యను నాటువేశాడు. అది పెరిగే పెరిగే కొలది పెంచి పోషించి కోపం అనే నీటితో తడిపి ద్వేషం అనే తాపాన్ని తీర్చి అబద్ధాలు అనే ఎరువులు చల్లి ఈర్ష్య అనే ఒక మహావృక్ష వృక్షంగా ఎదిగి ఈర్ష్య అనే మహావృక్షంగా ఎదిగి.
మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం ఏ విధంగా ఉంది, స్వాతంత్రానికి ముందు తెల్లదొరల పాలనలో మనల్ని ఏ విధంగా హింసల పాలు చేశారు, అప్పుడు మన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ కొండజాతుల వారి పరిస్థితి ఏమిటి, సముద్ర అలలకు మన దేశానికి చేరి మన దేశాన్ని సంపదను తమ దేశానికి దోచుకెళ్లాలనే ఉద్దేశంతో కొండలో గుట్టలను చదును చేస్తూ కొండల్లో ఉన్నటువంటి కొండజాతుల వారిని పనికి పిలిచి ఆరు అణాలు కూలిస్తానని చెప్పి పనిలో పెట్టాడు. నికృష్టుడు దుర్మార్గుడైన బాస్టియన్. ఆ బాస్టియన్ రోడ్డు పనులు చేయించడానికి అక్కడ కూలీలు రప్పించాడు. ఆ కొండజాతుల వారు కూలికి పనికి వచ్చి శ్రమను మర్చిపోవడానికి పాటలు పాడుకుంటూ పాటలు పాడుతూ ఉన్నారు. అంబాతగాడే తుంబల కెట్టయ్యా ఆజామనారే అంబల జుర్రయ్యా లలలలలల ఆహా లలలలల ఓహో చిక్కు గొడలిచ్చి చిగురును కించెయ్యా ఆ కుక్కుడి కించేసి దొక్కలు మోయించెయ్యా దొక్కలే బలిచాడు తెల్లలోయమ్మ అంబాతకాడే తుంబల కిట్టయ్యా ఆజామనారే అంబల జుర్రయ్యా లా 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 ఆహా లా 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 ఓహో. ఈ విధంగా కష్టాన్ని వచ్చి పనిచేసి కూలి డబ్బులకి చేసేసి భాషను అడిగితే.
ముందుగా ఇక్కడ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కత్తిబండ ప్రభాకర్ గారికి, ప్రతాప్ గారికి, వారి కమిటీ వారికి అందరికీ మా తరఫున నాది పాలకొల్లు, నా పేరు బాధ్యశ్రీ. నేను ఇప్పుడు చాకలి తిప్ప చేస్తున్నాను. ఈ కమిటీ వారికి, ప్రతాప్ గారికి, అందరికీ కూడా నా నమస్కారాలు. ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి.
నెంబర్ చెప్పండి.
దయచేసి అందరూ వేదిక దిగి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఏకపాత్రాభినయం ప్రదర్శించబోతున్నారు. వారికి వేదిక నుంచి అందరూ కూడా దయచేసి కిందికి వెళ్ళాలి.
ఒరే ఎక్క, ఒరే ఎక్క, ఒరే అలా ఏంట్రా ఏ గారి వెనక్కి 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 లాగేస్తుంది? ఏంటంటావు? ఎంత ఎంత కొట్టమంటావా? అలాగే ఒక్కొక్క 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 ఒరే ఎక్క, ఏంటో మళ్ళీ వెనక్కి వెనక్కి లాగేస్తుంది? ఏంటి అది ఎలాగ లాగేస్తుంట? అయితే ఒక మనిషి ఒరే దాన్ని తీసుకెళ్ళి ఆ చెట్టు కట్టి ఆ చెట్టు కట్టేసి నువ్వు గమ్ముని వెళ్ళి ఇంటికి వెళ్ళి ఏంటి ఏంటి తొందరగా వచ్చి అదే రే రే ఇదిగో ఈ సొట్ట తీసుకెళ్ళి నీ అమ్మకి ఏంటి ఏమంటా పెద్దప్ప పెద్దప్ప పెద్దప్పగా చిన్నప్పగా అంటావు. ఒరే నీ పెద్దప్పకైతే ఈ లావు సరిపోదు కానీ మీరు చిన్నగా పెట్టారా? అలాగా తొందరగా వెళ్ళొచ్చారా? అయ్యా, నేను ఏదైనా పొరపాటు మాట్లాడుతుంటే మీరు నన్ను క్షమిస్తారు. మంచి మీరు తీసుకోండి, చెడ్డ నాకు ఇచ్చేయండి. అయ్యా ఏ లచ్చ లచ్చ పొద్దున్న వెళ్ళింది, ఎక్కడ పడుతుందో ఏం చేస్తాను? ఏ లచ్చ ఎక్కడికి వెళ్ళిందో, ఎక్కడ ఏం చేసుకుంటుందో అదే పర్లేదు. గుడ్డలో కొర్ర కొర్ర. ఏ లచ్చ రాయే రాని రాని నా ఏళ్ళకి వచ్చిందా? కింద ఈ రాత్రి కింద బాగా వచ్చింది. బాబాయ్య ఏం చెప్పంట బాబు? అయ్యా మా ఆవిడ దాని మహాపతివ్రత అండి బాబు, మహాపతివ్రత.
లప్ప ఉంది కదండి, వాళ్ళ అత్తప్ప మా లత్తప్పకి జబ్బు చేసి తొందరగా రమ్మని నన్ను కోరుకొట్టిందండి. ఆడేదో ఇస్తుంది కదండి, దెబ్బ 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 పరిగెత్తుకొచ్చి మా అప్ప అంటే, ఒరే ఇంకా మా అమ్మాయి ఎంత అమాయకుడు కాదురా అంది. అయితే నన్ను ఏం చేయమంటావు ఏం లప్ప అన్నాను. అంటే అన్నాడు, ఒరే నేను జబ్బులో ఉన్నాను కదా, దాన్ని ఏమనుకోకరా. ఏమన్నా అన్నాను. అప్పుడు అందండి, అప్పుడు అందండి, ఒరే లబ్బే, ఒరే ఒరే నువ్వు దాన్ని దాన్ని ఎప్పుడు తిట్టకరా అని. తిట్టద్దే అన్నాను. సర్లే అన్నాను. సర్లే అన్నానండి. అది మూ మూ అన్నానండి. మరి రెండోసారి దాన్ని ఏం కొట్టకర్రా అని అది కూడా సర్లే అన్నాను. మరి అప్పుడు అంటే ఉండలేక ఉండలేక అందండి. ఒరే అది అందండి. మళ్ళీ అప్పంటే దాని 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 ముట్టుకుంటే దాన్ని ముట్టుకుంటే అంటాడు. అది దాన్ని.